హలో వ్యూవర్స్, ఈరోజు Mana Inti Healthy Foodsలో ఆలు సూజీతో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే స్నాక్ recipe ఎలా చేయాలో చూపించబోతున్నాను. పిల్లలు ఈవినింగ్ టైంలో ఏమైనా చేసి పెట్టమంటే ఈ recipe చేసి పెట్టండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. అలాగే ఇంట్లో ఉన్న వాటితోనే చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. అందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 ఇంచ్ అల్లం కోర్స్గా దంచుకొని వేసుకోండి. అలాగే వీలైనంత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 3 నుంచి 4 వరకు వేసుకోండి. పచ్చిమిర్చి ప్లేస్లో మిరియాల పొడి అయినా లేదనుకుంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చు. అందులోనే వీలైనంత సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి అంతా కలిసేలా కలుపుకోండి. ఒక నిమిషం పాటు నీళ్ళను బాగా మరిగించండి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఇందులో 1 కప్పు వరకు సూజీ ఉప్మా రవ్వ వేసుకుంటూ కలుపుతూ ఉండండి. ఎక్కడ గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి కలుపుతూ ఉండండి. 1 కప్పు ఉప్మా రవ్వకు 2 కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే 2 టీ స్పూన్ల బియ్యపిండిని యాడ్ చేసుకోండి. బియ్యపిండి కూడా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. 2 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు అంటకుండా కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోండి. అంతా బాగా కలిసాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఉడకబెట్టుకున్న 2 బంగాళదుంపలు, ఒక క్యారెట్ పైన తొక్క తీసేసి గ్రేటర్ సహాయంతో గ్రేట్ చేసుకోండి. క్యారెట్ బంగాళదుంపలు గ్రేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకున్న ఉప్మా రవ్వను ఒక మిక్సింగ్ ప్లేట్లో యాడ్ చేసుకోండి. ఇందులోని ఆల్రెడీ గ్రేట్ చేసుకున్న బంగాళదుంప, క్యారెట్ని కూడా యాడ్ చేసి ఇంకొంచెం క్రిస్పీనెస్ కోసం 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, ఒకవేళ ఇంట్లో ఉంటే యాడ్ చేసుకోండి. అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. మీకు ఏమన్నా స్టిక్కీగా అనిపిస్తుంది కలిపేటప్పుడు అనిపిస్తే కనుక 1 to 2 table spoons వరకు బియ్యపిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ డవ్ అంతా మనకి చపాతీ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేతికి పిండి అంటకుండా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. పిండి ముద్దను కొద్ది కొద్దిగా తీసుకుంటూ చపాతీ చేసుకునే పీట మీదైనా లేదనుకుంటే ప్లేట్ మీదైనా సరే చేత్తో నెమ్మదిగా ఇలా రోల్ చేసుకోండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంలో ఇలా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనకి అన్నీ ఈక్వల్గా బైట్స్గా మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈక్వల్గా రావాలంటే ఒక నైఫ్తో ఇలా ఈక్వల్గా కట్ చేసుకోండి. ఒకే సైజులో అన్నీ కట్ చేసుకొని హ్యాండ్స్తో ఈ విధంగా అడ్జస్ట్ చేస్తూ బైట్స్లా ప్రిపేర్ చేసుకోండి. మనకి నచ్చిన షేప్లో ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. రౌండ్ బాల్స్ లాగైనా లేదనుకుంటే కట్లెట్ షేప్లో అయినా చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ బైట్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ కడాయికి సరిపడా బైట్స్ యాడ్ చేసుకోండి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా ఉంచేయండి. Flame medium to high adjust చేస్తూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగాలంటే 2 to 3 minutes అయినా పడుతుంది. అన్నీ బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత, అన్నీ ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇవి వేడి మీద తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు పూర్తిగా చల్లారిపోయాక తిన్నా సరే అదే క్రిస్పీనెస్ అలానే ఉంటుంది. చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టపడతారు. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఇవి స్నాక్స్గా అయినా లేదనుకుంటే బ్రేక్ఫాస్ట్గా అయినా సరే తినేయచ్చు. మీకు బాగా నచ్చాయి కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అయితే.